Hi friends, welcome to my channel. ఈరోజు నేను గులాబ్ జాములు అయితే చేసుకుంటానండి. చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తక్కువ పంచదారతో చేస్తానండి. మీరు కూడా ఇలా తక్కువ పంచదారతో ట్రై చేయండి, చాలా టేస్టీగా. గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే నేను ఒకటి తీసుకున్నానండి. తక్కువ పంచదారతో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇదైతే 170 గ్రామ్స్ ఉందండి. ఇది ఫస్ట్ మొత్తము ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. పిండి అంతా వేసుకొని కొంచెం వాటర్తో కలుపుకోవాలండి. చూడండి, మొత్తం ఇలా పిండి అంతా వేసుకోవాలి. వేసుకున్నాక మెత్తగా కలపకూడదండి, కొంచెం నార్మల్గా ఉండేటట్లు మాత్రమే కలపాలండి. మనము వాటర్ అయితే నేను కొంచెం వేసుకొని మనం సరిపోయినంత ఎక్కువ లూజ్గా ఉంటే బాగుండదండి, కరెక్ట్ థిక్గా ఉండాలండి. థిక్గా ఉండేటట్లు మనం కొంచెం కొంచెము వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకసారి ఎక్కువ వాటర్ వేసామంటే ఇంకా మొత్తం నీళ్ళ అయిపోతుంది, బాగుండదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, కానీ బాగా మెత్తగా కలపకూడదండి. కొంచెము ముద్దలా నార్మల్గా ఉండేటట్లు మాత్రమే కలపాలండి. మొత్తం అయితే నేను ఉండలా కలుపుకుంటున్నాను చూడండి. ఉండలా అయిపోయాక చూడండి, ఒక ఉండలా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకూడదండి, స్మూత్గా ఇలా నార్మల్గా ఉండేటట్లు మాత్రమే కలపాలి. చూడండి, ఫస్ట్ అయితే పంచదార నేనైతే చూడండి ఈ గ్లాస్తో 2 గ్లాసులు పంచదార తీసుకుంటానండి. వాళ్ళైతే 2 కేజీలున్నర పంచదార చెప్పారండి ఆ ప్యాకెట్లో, కానీ అంత అవసరం లేదు. చూడండి, నేనైతే ఈ 2 గ్లాసులు పంచదార అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి టేస్టు. పంచదార తీపి కూడా సరిపోతుంది. ఇలా వేస్తే ఎక్కువ మరీ వేయకూడదండి. చూడండి, 2 గ్లాసులకి 2 గ్లాసుల కన్నా కొంచెం తక్కువ వాటర్ వేయాలండి. ఒక గ్లాస్ వేసాను, ఒక గ్లాసున్నర కన్నా కొంచెం ఎక్కువ వేసుకున్నానండి వాటర్. ఇలా వేసుకుంటే ఒక ప్యాకెట్కి సరిపోతుంది. మరి ఎక్కువ పంచదార వేసేస్తే తీపిగా అయిపోతుందండి. ఇంకా మాకు తక్కువ జ్యూస్ ఎక్కువ అవసరం లేదనే వాళ్ళు తక్కువ వాటర్ వేసుకోండి. మనం ఇప్పుడు ఈ పిండిని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి ఇలా ఉండలుగా చుట్టుకోవాలండి. మనం చుట్టుకునేటప్పుడు నీట్గా ఉండాలండి. మనం ఎక్కడైనా మధ్యలో బీట్ల బీట్లుగా ఉన్నదంటే అది చూడండి, అలా మనం ఫ్రై చేసేటప్పుడు ఊడిపోతుందండి. స్మూత్గా వచ్చేటట్లు మనం ఉండల్ని ఆయిల్ అయినా లేకపోతే నెయ్యి అయినా వేసుకొని బాగా చుట్టుకోవాలండి. ఇప్పుడైతే దీన్ని చూడండి పాకాన్ని తీసుకుంటున్నాను. దీన్ని అయితే ఒక 15-20 మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఉంచుకుంటే బాగా అవుతుంది. చూడండి, దీనిలో మనం ఎప్పుడైనా ఏవైనా స్వీట్ చేసేటప్పుడు యాలకులు వేసుకోవాలండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఈ యాలకుల్ని పౌడర్లా చేస్తానండి. చూడండి, పౌడర్లా చేసి వేసుకుంటున్నాను. లాస్ట్లో మనము పాకం అంతా రెడీ అయిపోయాక మనము వేయాలండి యాలకుల పౌడర్. లాస్ట్లో వేసి మరొక 2 మినిట్స్ ఉంచేసాక బంద్ ఆఫ్ చేసేయాలండి. చూడండి, ఇప్పుడైతే ఒక ఫ్యాన్లో ఆయిల్ వేసుకొని ఇవన్నీ గులాబ్ జాములు అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. బంగారం రంగు కలర్ వచ్చేటట్లుగా మనం ఫ్రై చేసుకోవాలండి. చేసుకుంటే చాలా బాగుంటాయి. మనకి లైట్గా కావాలంటే లైట్గా ఫ్రై చేసుకోవచ్చు, కానీ చూడడానికి బాగుంటాయి. ఇవి కొంచెం బంగారు కలర్లో వస్తే చాలా బాగుంటాయండి చూడడానికి అయితే. తినడానికి సూపర్గా ఉంటుందండి. పాకము తీపి కూడా సరిపోతుంది ఇలా వేసుకుంటే పంచదార. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక మనం అన్నీ ఒక బౌల్లో తీసుకోవాలండి. తీసుకున్నాక పాకం అయితే వేడిగా ఉండాలి, కానీ ఈ గులాబ్ జాములు అయితే కొంచెం చల్లగా అవ్వాలండి. అంటే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయాలండి. మనము మొత్తం ఫ్రై చేసుకున్నాక ఒక 5 మినిట్స్ దీన్ని పక్కన పెట్టేయాలండి. పెట్టేసి వేడి వేడి పాకంలో వేసుకుంటే తొందరగా అయిపోతుంది. 5 మినిట్స్లో మనం తినడానికి అయ్యేటట్లు అయిపోతుందండి. చూడండి, అన్నీ ఒక బౌల్లో అయితే నేను తీసుకుంటున్నాను. ఇలా బంగారం కలర్ వచ్చేటట్లు తీసుకోవాలండి. కావాలంటే ఇంకొంచెం వేగినే బాగుంటాయి, చూడడానికి అయితే కలర్ఫుల్గా ఉంటాయండి. మరి కొద్దిగా వేగినా సరే బాగుంటాయి చూడడానికి. నేనైతే అన్నీ ఇలా ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. ఇలా సిమ్లో పెట్టి మనం తీసేటప్పుడు సిమ్లో పెట్టాలండి. వేసేటప్పుడు మాత్రం హైలో పెట్టి వేసుకుంటే బాగా వస్తాయి. స్మెల్ అయితే సూపర్గా ఉంటుందండి గులాబ్ జాములు. చూడండి, ఇలా మొత్తము ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన ఉంచుకోవాలండి. చల్లారేటట్లు ఉంచుకొని ఆ తర్వాత మాత్రమే వేయాలి. చూడండి, ఇప్పుడు మన పాకం కూడా రెడీ అయిపోయింది. రెడీ అయ్యాక ఆఫ్ చేసేయాలండి. ఎప్పుడు వేడిగా ఉండే కెరలుతున్న పాకంలో ఇవి తీసి వేయకూడదండి. వేస్తే మొత్తం విడిపోతాయి, బాగా ఉబ్బిపోయి విడిపోయినట్లు అయిపోతాయండి. మనము గట్టిగా కావాలి గులాబ్ జాములకు పాకం ఉండకూడదంటే మనము వేసుకున్న పంచదారకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తము రెడీ అయిపోయాయండి గులాబ్ జాములన్నీ. ఇప్పుడు మనము వేడిగా ఉండే పాకంలో ఇవి యాడ్ చేసుకోవాలండి. మనము ఆపేసాం కదా, ఆపేసాక తరువాత వేసుకోవాలండి. కెరలుతునేటప్పుడు మాత్రం వేసుకోకూడదు. చూడండి, ఇవి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఇలాగ అందులో ఉంచేసాక చాలా బాగా మెత్తగా అయిపోతాయండి. చూడడానికి అయితే బాగుంటుంది. చూడండి, చాలా బాగున్నాయి. మనము ఎప్పుడైనా గులాబ్ జాములు చేసుకునేటప్పుడు అండి చిన్న సైజు చుట్టుకున్నామంటే మనకి తినేటప్పుడు చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. నేనైతే చిన్న సైజు గులాబ్ జాములు చేసుకున్నానండి. అది ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా పెద్దవి అవుతాయి. మనము ఈ పాకంలో వేసాకైతే చాలా పెద్దవిగా అయిపోతాయండి. చూడండి, చాలా పెద్దవిగా అయిపోయి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. 10 మినిట్స్ అయ్యాక చూడండి ఇలా అయ్యాయి. చూడండి, చాలా పెద్దవిగా ఉబ్బిపోయాయండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. మీకు ఇంకా పెద్ద సైజు కావాలంటే పెద్దవిగా కూడా చేసి చూడండి. లోపల అయితే జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా చెప్పండి. Okay, bye.